పెన్షన్ల మీద గురి పెట్టాడు మన కన్న ఎదుటే కనిపిస్తా ఉంది ఆ చంద్రబాబు ఆయన బృందం వారిద్దరినీ కూడా నేరే అడుగుతా ఉన్నా నేరుగా అడుగుతా ఉన్నా ఇవాళ పెన్షన్ల విషయంలో జరుగుతా ఉన్న రాజకీయాన్ని మీరు చూస్తా ఉన్నారు పెన్షన్ల విషయంలో చేస్తా ఉన్న అన్యాయాన్ని మీరు చూస్తా ఉన్నారు ఇదే చంద్రబాబు బృందని నేరుగా అడుగుతా ఉన్నా అయ్యా చంద్రబాబు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల వరకు ఎన్నికలకు రెండు నెలల ముందు వరకు మీ హయాంలో అవసరకు నువ్వు ఇచ్చిన పెన్షన్ ఎంత అని అడుగుతా ఉన్నాను ఇదే సభలో ఇదే సమక్షంలో ఇన్ని వేల మంది ముద్ద ఎన్నికలకు రెండు నెలల ముందు వరకు చంద్రబాబు హయాంలో ఇచ్చిన పెన్షన్ కేవలం వెయ్యి రూపాయలు కాదా అని అడుగుతా ఉన్నాను మీ అందరి సమక్షంలో ఆ పెన్షన్ ఇప్పుడు మూడు వేల రూపాయలు చేసింది ఎవరు అని అడుగుతా ఉన్నాడు మీ అందరి సమక్షంలో ఆ పెన్షన్ ఆ అవ్వ తాతల పెన్షన్ ఇంటికి పంపుతా ఉన్నది ఎవరు అని అడుగుతా ఉన్నాను మీ అందరి సమక్షంలో ఓ అవ్వా సామాజిక పెన్షన్లు ఎన్నో తెలుసా ఆయన హయాంలో ఎన్నికలకు ఆరు నెలల ముందు వరకు ఆయన ఇచ్చింది కేవలం ముప్పై తొమ్మిది లక్షలు అది కూడా జన్మభూమి కమిటీలకు లంచాన్నించుకుంటూ వారు అవుతూ కేవలం మరొకరగా ముప్పై తొమ్మిది లక్షల మందికి ఇస్తే ఈ రోజు అడుగుతా ఉన్నాను మీ అందరి సమక్షంలో అడుగుతా ఉన్నాను మీ బిడ్డ హయాంలో మీ జగన్ హయాంలో ఈ యాభై ఎనిమిది నెలలుగా మీ బిడ్డ ఎంతమందికి పెన్షన్ ఇస్తా ఉన్నాడో తెలుసా అక్షరాల అరవై ఆరు లక్షల మందికి మీ బిడ్డ పెన్షన్ ఇస్తా ఉన్నాడు ఎక్కడ లంచాలు లేకుండా ఎక్కడ వివక్ష లేకుండా ఎవరి చుట్టూ తిరగాల్సిన పని లేకుండా అది కూడా పెన్షన్ నేరుగా మీ ఇంటికే వచ్చేట్టుగా అది కూడా ఎవరి చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా అడుగుతా ఉన్నాను ఈ యాభై ఏడు నెలలుగా ఈ కార్యక్రమం జరుగుతా ఉంది ఈ పెన్షన్ నేరుగా నా అమ్మా తాతలకు మీ బిడ్డే పంపుతా ఉన్నాడు మూడు వేల రూపాయలు చేసి వాళ్ళ ఇంటికే చంద్రబాబు నాయుడు గారు పాపిస్త కళ్ళు ఆ తాతల మీద పడనంత వరకు ఎప్పుడైతే చంద్రబాబు పాపిస్త కళ్ళు ఆ అవ్వదాతల మీద పడ్డాయో అప్పటి నుంచి ఆ అవ్వాదాతలకు నేరుగా అప్పటిదాకా ఇంటికే ఇంటికి అందుతా ఉన్నా పెన్షన్ కన్నా ముందే ఒకటో తారీఖు వచ్చేసరికి నేరుగా అవ్వదాతల ఇంటికి ఆ మనవళ్ళు ఆ మనవరాన రూపంలో వాలంటీర్లు వచ్చి చిక్కటి చిరునవ్వుతో గుడ్ మార్నింగ్ చెబుతూ మనవల్లగా మనవరాల్లగా ఆ తాతలకు మంచి చేసే కాలం ఈ చంద్రబాబు నాయుడు గారు పాపిస్తి కళ్ళు పడేంత వరకు బాగా కొనసాగింది ఎప్పుడైతే చంద్రబాబు కళ్ళు పడ్డాయో ఆ పాపిస్తి కళ్ళు పడ్డాయో అప్పుడు ఈ చంద్రబాబు ఏం చేశాడు తన మనిషి అయిన నిమ్మగడ్డ రమేష్ చేత వాలంటీర్లు ఇంటికి పోకూడదట వాలంటీర్లు పెన్షన్ ఇవ్వకూడదట అని చెప్పి కేంద్ర ఎన్నికల కమిషన్ కు తానే దగ్గర ఉండి సిఫార్సు చేయించి వాళ్ళతో ఉత్తర్వులు ఇప్పించాడు నా అవ్వా తాతలకు ఇంటికే పెన్షన్ వాలంటీర్లు ఇవ్వకూడదట అని అంతటితో ఆగిపోలేదు ఈ చంద్రబాబు పాపిస్తూ చేస్తారు ఈ చంద్రబాబు పాపిస్తూ చేస్తారు అంతరితో కూడా ఆగిపోకుండా ఇంకా కడుపు పంట చల్లారకుండా ఈ పెద్ద మనిషి ఏం తాతను బ్యాంకుల చుట్టూ తిరిగేట్టుగా వాళ్లకు బ్యాంకుల్లో జమ చేయమని చెప్పి చెప్పాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల కమిషన్ అక్కడి నుంచి ఆదేశాలు ఇచ్చింది ఇచ్చిన మేరకు ఇవాళ అవ్వ తాతలందరూ కూడా బ్యాంకుల చుట్టూ తిరిగే కార్యక్రమం చేస్తా ఉన్నారు ఆ అవ్వా చాతలు బ్యాంకుల చుట్టూ తిరుగుతూ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఆ అవ్వతను ఇంతటి ఎండలో క్యూలో నిలబడి ఆ కార్యక్రమాలన్నీ చేస్తూ చంద్రబాబు నాయుడు గారిని తిట్టు తిట్టు తిట్టకుండా తిడతా ఉంటే ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు ఏం చేస్తా ఉన్నాడు ఆయన చేసిన దౌర్భాగ్యము పని కూడా ఆయన కనీసం నేను ఈ దౌర్భాగ్యపు పని చేశాను అని కూడా చెప్పుకునే ధైర్యం లేదు ఆ నెపాన్ని కూడా మీ బిడ్డ మీద వేస్తా ఉన్నాడు ఆ నెపాన్ని కూడా ఆ చంద్రబాబు ఆయన దుస్తుత దుష్ట ఆయన ఎల్లో మీడియా వీళ్ళందరూ కలిసి ఆ నెపాన్ని కూడా మీ బిడ్డ మీద వేస్తా ఉన్నారు ఆ ఈనాడు కథలు చూస్తే ఆంధ్రజ్యోతిలో టీవీల్లో చూస్తే ఆ టీవీ ఫైల్లో చూస్తే